ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, విమానం కుప్పకూలి డిప్యూటీ సీఎం దుర్మరణం, పరిస్థితి దారుణం. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికి అయితే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, ఇక మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ 66 సంవత్సరాల వయసులో విమాన ప్రమాదంలో మృతి చెందారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఆయన ప్రయాణిస్తున్న విమానం ప్రమాదానికి గురైందని చెప్పుకోవచ్చు. ఈ ఘటన ఆయన స్వస్థలమైన బారామతి నియోజకవర్గంలో చోటు చేసుకుంది. బారామతిలో ల్యాండింగ్ సమయంలో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తున్నట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఆరుగురు మృతి చెందినట్లు డీజీసీఏ ప్రకటన చేసింది. ప్రమాదం జరిగిన వెంటనే విమానం నుంచి భారీగా పొగలు ఎగసిపడినట్లు స్థానికులు చెబుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ప్రమాదం ఎలా జరిగింది అన్న విషయంపై అధికారిక నిర్ధారణ ఇంకా రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఇక అజిత్ పవార్ బారామతి ఎమ్మెల్యేగా ఉండగా ఈ ప్రాంతం పవార్ కుటుంబానికి రాజకీయంగా కంచుకోటగా పేరుందని చెప్పుకోవచ్చు. ఇక జిల్లా పరిషత్ ఎన్నికల నేపథ్యంలో బారామతిలో అజిత్ పవార్ పర్యటనకు వచ్చారని, ఈ క్రమంలోనే గోజుబావి ప్రాంతంలో విమానం దిగుతున్న సమయంలో ప్రమాదం జరిగినట్లు సమాచారం. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ ప్రయాణిస్తున్న విమానం క్రాస్ అయిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక బారామతిలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేస్తున్న సమయంలో విమానం కూలిపోగా వెంటనే భారీ మంటలు చెలరేగి కాలి బూడిదైందని చెప్పుకోవచ్చు. ఇక ఈ ప్రమాదంలో అజిత్ పవార్ సహా ఐదుగురు తీవ్రంగా గాయపడినట్లు జాతీయ మీడియా పేర్కొన్నట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు.
ఇక గాయపడిన వారందరినీ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయిస్తున్నారు. స్పాట్లో కొందరు మృతి చెందిన ఆనవాళ్లు కనిపించాయని వెల్లవరినది తెలియాల్సి ఉందని అధికారులు వెల్లడించారని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ప్రభుత్వం ప్రస్తుతం స్పాట్లో సహాయక చర్యలు జరుగుతున్నాయి. పోలీసులు, అధికారులు అక్కడికి చేరుకొని మంటల్ని అదుపు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా బారామణిలో బహిరంగ సభకు వెళ్తుండగా విమానంలో సాంకేతిక లోపం తలెత్తడంతో ఎమర్జెన్సీ ల్యాండింగ్కు ప్రయత్నించిన క్రమంలో క్రాష్ అయినట్లు తెలుస్తుంది. ఈ ప్రమాద ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. ఇక అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం అనేది జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.